శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మీయ నమస్మాంజలి. మనం సాయి సచ్చరిత్ర రెండవ అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. ఈ యొక్క అధ్యాయంలో గ్రంథకర్త తెలియజేసి గ్రంథరచనకు ముఖ్య కారణం, గ్రంథరచనకు ఆయన పూనుకొనుట, వారిలో ఉన్నటువంటి అసమర్థత, దానికి బాబా యొక్క అభయము, వాడాలో జరిగినటువంటి తీవ్ర వాగ్వివాదము, మరియు హేమడ్ పంతు అనేటువంటి బిరుదు ఆయనకి ఎలా వచ్చింది, ఇలా గురువు యొక్క ఆవశ్యకత ఇత్యాది విషయాల్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. సరే, ఆయనకి గ్రంథ రచన కావాలని గోధుమల పిండి విసిరినటువంటి ఆ వృత్తాంతం చూసినటువంటి ఆ దృశ్యం ఏదైతే ఉందో ఆయన్ని ప్రేరేపించింది ఆయన్ని గ్రంథం రాయాలని. అలా గ్రంథం రాసేదానికి తనలో అసమర్థత ఉంది అన్నప్పటికీ కూడా కొంతమంది భక్తుల ద్వారా ఇంకా బాబాగారు చేసినటువంటి లీలలు ఏవైతే ఉన్నాయో ఆ లీలలను శ్రద్ధగా తెలుసుకుంటూ వచ్చారు. తెలుసుకుంటూ ఉన్నప్పుడు ఇంకా వింత లీలలు, ఈ చర్యలు ఇవన్నీ కూడా ఒక గ్రంథస్థం చేస్తే బాగుంటుందనేటువంటి ఉత్సాహం ఇంకా ఎక్కువయింది హేమడ్ పంతుకి. అలా అది రాస్తున్నప్పుడు ఆరు బోధనలు రాయాలని మొదలుపెట్టాడు. అలా కొంచెం నోట్ చేసుకుంటూ రావడం మొదలుపెట్టాడు. యోగీశ్వరుని జీవిత చరిత్ర తర్కము న్యాయమును కాదు, అది మనకు సత్యమును ఆధ్యాత్మికమును వైపుకు మార్గం చూపిస్తుంది. అది ఊరికే ఎవరిదంటే ఏదో రాసేస్తే, ఇప్పుడు నా చరిత్ర ఇంకొక చరిత్ర మామూలు వ్యక్తుల చరిత్ర రాస్తే ఏమొస్తుందండి? ఏదైనా ఒక విజయాన్ని సాధించినటువంటి మామూలు ప్రాపంచికంగా విజయాన్ని సాధించంటే విజయానికి తను పడ్డటువంటి శ్రమ కృషి ఏంటనేది అది తెలుస్తుంది. దాన్ని సాధించేదానికి కావలసినటువంటి వ్యక్తికి దాని నుంచి ఒరే విజయ పదంలో ప్రయాణించాల్సినటువంటి వ్యక్తి ఏం చెయ్యాలి, ఎలాంటివి చేయకూడదు, వేటికి చేరువవ్వాలనేటువంటి విషయాలు తెలుసుకుంటారు. అలాగే భగవంతుడు నిత్యము సత్యము అయినటువంటి ఆ భగవంతుని గురించి తెలుసుకుంటూ వస్తే, ఆ భగవంతుని యొక్క తత్వాన్ని గురించి తెలుసుకుంటూ వస్తే తను నిత్య సత్యుడిని అనేటువంటి అవగాహనతో ఆయన ఆధ్యాత్మిక మార్గానికి నడుస్తాడు. ఆధ్యాత్మికత అంటేనే ఆత్మ యొక్క అనంతమైనటువంటి పయనము, ఆది నుంచి వస్తున్నటువంటి ఆత్మ యొక్క చరిత్రను తెలుసుకోవడమే ఆధ్యాత్మికతము. అంతే. ప్రాపంచికత అంటే ఇహంలో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలతో నేర్చుకునేటువంటి, ఇంకా పోతే పోతే అవగాహన ఈ ప్రాపంచికత ఆధ్యాత్మిక రెండు వేరు కాదనేటువంటి ఇదిని సాధకుడు తెలుసుకోగలుగుతాడు. సరే, గ్రంథ రచనకు పూనుకున్న దానికి ఆయన అంటాడు, నా యొక్క సన్నిహితుని జీవిత చరిత్రే నాకు తెలియదు, మరి యోగీశ్వరుని యొక్క చరిత్ర, ఈ యొక్క యోగీశ్వరుల చరిత్రలు మహాత్ముల గురించి చెప్పాలంటే అనంత ముఖములు కలిగినటువంటి ఆదిశేషునికి కూడా సాధ్యం కాలేదు, ఇక నా వంటి వాడి వల్ల ఏమి సాధ్యమవుతుంది అని చెప్పి ఆయన చక్కగా రెండు వాక్యాలను వాడతాడు. శృతి స్మృతి అనే రెండు నేత్రాలు లేనటువంటి వాడిని నేను ఎలా నేను దీన్ని రాయగలను అంటాడు.
అంటారు. ఇక్కడ పురుష అవతార పురుషుల లక్షణమును వాళ్ళ మహిమల్ని ఎట్లు సప్త సముద్రముల లోతును కొలవచ్చును, కానీ ఆకాశమును గుడ్డతో మూయవచ్చును. కానీ యోగీశ్వరుని చరిత్ర రాయట బహు కష్టం, అది గొప్ప సాహస కృత్యమని కూడా తెలియను. అందువల్ల నేను నలుగురిలో నవ్వులు పాలవుతానేమోనని అనిపించినప్పటికీ కూడా సాయీశ్వరుని అనుగ్రహం కోసం ప్రార్థిస్తున్నాను అని చెప్తూ ఇక్కడ జ్ఞానేశ్వర్ మహారాజ్ అనే ఆయన యోగీశ్వరుల కథలు రాసిన వారిని మహా రాసిన వారు భగవంతుడు ప్రేమిస్తాడని చెప్పి ఏ భక్తులైతే యోగుల యొక్క చరిత్ర రాయాలని కుతూహలపడుతున్నారో వారికి వారు సహాయపడతారని చెప్పి విని తెలుసుకొని సంతోషించారు. వారి గ్రంథములు కొనసాగినట్లు అనేక యోగులు అనేక మార్గములను అవలంబించుదురు. యోగులే అట్టి పనికి ప్రేరేపింతురు. దాన్ని నెరవేర్చుటకు భక్తుని కారణమాత్రునిగా చేసుకొందురు. ఒక వాల్మీకి ఎక్కడో వ్యాసుడు విని మనకి భగవద్గీత భాష్యాలను వీటన్నిటిని అందించారు మహానుభావులు. వ్యాస భారతం చక్కగా మన హనుమ ఆ విఘ్నేశ్వరులు వారు రాస్తూ ఉంటే అందు ఇవన్నీ కూడా ఆ ద్రష్టలు వాళ్ళు చూసి దాన్ని మనకి అందించినటువంటి ఇదనమాట. ఇక్కడ ప్రత్యక్షంగా తన తోటి సహచరుల యొక్క అనుభవాలను, వాళ్ళు పొందిన అనుభూతుల్ని క్రోడీకరించుకుంటూ తను చదివినటువంటి ఆధ్యాత్మిక గ్రంథాల్లో ఉన్నటువంటి సారాన్ని క్రోడీకరిస్తూ రాయాలనేటువంటి ఆలోచన హేమట్ పంతుకి కలిగిస్తూ ఉన్నారు. సరే, ఇలా ఎన్నో గ్రంథాలను రాసినటువంటి అంశాన్ని మనకు చెప్తూ సాయిబాబా జీవిత చరిత్ర సముద్రము వలె విశాలమైంది, లోతైనది. అందరూ కూడా దీని యందు మునిగి భక్తి జ్ఞానములను మునులను వెలికి తీసి కావలసిన వారికి పంచిపెట్టవచ్చును. ఏం చెప్పాడు? సముద్రం వలె లోతైనది, దాంట్లో ఎవరైతే మునిగి మునకలేస్తారో వారికి జ్ఞానరత్నాలు మనులు వస్తాయి. సరే, ఇప్పుడు మనం సముద్రం దగ్గరికి వెళ్ళాము. సముద్రం దగ్గరికి వెళ్ళిన వాడు అలలు చూసి భయపడేవాడు సముద్రంలో దిగడు, వాడికి ఏది లభించదు. ఆ అలలు దాటి కొట్టుకొచ్చేటువంటి చిన్ని చిన్ని గవ్వలేదో లభిస్తాయి, ఏదో ఉంటాయి. అలా కాకుండా అలలకు కూడా ఇదే పోతూ వెళ్తూ ఉన్నప్పుడు లోపలికి వెళ్ళే కొద్దీ ఆ సముద్రం ఒక ప్రశాంతత లోలోకి వెళ్ళేటప్పుడు సముద్ర గర్భంలో ఉన్నటువంటి ఇదిని పొందుతాయి. ఆ మధ్యలో పోయిన వాడికి తిమింగలాలు, చేపలు, రకరకాల వాటి నుంచి ఎదురయ్యేటువంటి విపత్తులు ఉంటాయి. ఆ లోతులోకి దిగకుండా ఆ గట్టు నుంచి అబ్బో ఆ సముద్రంలో ఇది ఉంటుంది, అది ఉంటుంది, అది ఇంత ప్రమాదము ఇది అంటా చెప్పేవాడు వాచా వేదాంత అనమాట. దాన్ని లోతుకు వెళ్ళి చూస్తే కదా దానికి. అట్లాగే ఇక్కడ సముద్రం లోతుకు వెళ్ళాలంటే ఈత వచ్చిన వాడు బాగా వెళ్ళి దాన్ని ఆస్వాదించి దాన్ని చేయగలడు. అలాగే ఇక్కడ ఎటువంటి భగవంతుని యొక్క భక్తి అనే కవచాన్ని ధరించి ఈ యొక్క ఆధ్యాత్మిక ఇదిలోకి దిగాలి. సాయి చరిత్ర అనేది ఊరికే ఏ భగవంతుని చరిత్ర కూడానైనా మనం చదివే దృష్టికోణాన్ని, అవగాహనని మార్చుకుంటూ దృష్టికోణాన్ని విశాలం చేసుకుంటూ చేసినప్పుడు ఖచ్చితంగా దానిలో నుంచి మనకు అర్థమయ్యేటువంటి భావం మధురంగా ఉంటుంది, విమర్శనాత్మక ధోరణితో ఉండదు. అలాగే ఆయన అన్నాడు, దాన్ని కావలసిన వారికి పంచిపెట్టవచ్చు. అలా పంచిపెట్టబడ్డ వారే మన బివి నరసింహస్వామి మరియు భరద్వాజ మాస్టర్ గారు, ఇంకా ఆలూరు గోపాలరావు గారు, ఇట్లా ఎంతోమంది, శరత్ బాబూజీ గారు, వారు చాలా శాస్త్ర దృక్పథంతో చక్కగా అందించి ఉన్నారు. ఇలా ఉన్నారన్నమాట. వీళ్ళు మిక్కిలి ఆశ్చర్యాన్ని కలుగు చేస్తుంది. అవి మనోవికలత చెందిన వారికి, విచారగ్రస్తులకు శాంతి సమకూర్చి ఆనందము కలుగు చేస్తున్నాయి. ఇవన్నీ వాస్తవంగా ఉన్నాయా లేదా నేటి భక్తుల్లో బా ఒక చే బాబా చరిత్రను చదివి స్వాంతన చెందిన వాళ్ళు, తమ యొక్క కల్లోలమైనటువంటి జీవితాన్ని నుంచి బయటపడ్డవారు ఎంతోమంది ఉన్నారా లేదా అనేది ఎవరికి వాళ్ళు దృఢంగా విశ్వసించవలసినటువంటి విషయం. అంటే నాకు కలిగిన అనుభవాన్ని, అనుభూతిని నేను దృఢంగా చెప్పగలను. అలాగే మీకు కలిగిన అనుభవాన్ని మీకు కలిగిన దృఢంగా మీరు ఉఫ్ అంటే ఊదిపో ఎగిరిపోయేటువంటి పతంగాల్లాగా ఉండకుండా దృఢమైనటువంటి దీపస్తంభాలుగా నిలబడగలగాలి మనం ఆయన నీడలో పొందిన అనుభవాల చేత. శాంతి ఇహపరాలకు కావలసిన జ్ఞానమును బుద్ధిని ఇచ్చును. వేదముల వలె రంజకములను ఉపదేశములను బ్రహ్మంచే. సరే, ఇంకా అన్నాడు, దీన్ని చదువుతూ ఉంటే బ్రహ్మైక్య యోగ్యము. బ్రహ్మము అంటే ఏంటి? ఎప్పుడు సత్ అది సత్యమైనది, నిత్య నూతనమైనది, ఎప్పుడు మార్పు చెందనటువంటిది, అటువంటి సత్పదార్థము చెప్పాలండి. అటువంటి దాంతో తాధ్యాత్మ్యము అవుతావట. అష్టాంగ యోగ ప్రావీణ్యము, ధ్యానానందము. ధ్యానానందం ఎలా కలుగుతూ ఉంది? మనం ఆ లీలల గురించి మననం చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే ఆ విశ్లేషణాత్మకమైనటువంటి ఇదిలో వాటి గురించి మనం చదువుకుంటూ చదువుకుంటూ తెలుసుకుంటూ తెలుసుకుంటూ మననం చేసుకుంటూ ఉంటే ఆ యొక్క ఎప్పుడైతే దేన్నైతే నువ్వు ధ్యానిస్తూ ఉన్నావో దానిగా నువ్వు మారిపోతావు, దేన్నైతే చింతిస్తున్నావో దానిగా నువ్వు రూపాంతరం చెందుతావు. అలా మనకి పాదవల్ల అంటే వ్యాఘ్రేశ్వరుడు వృత్తాంతం, వ్యాఘ్రం వ్యాఘ్రం అనుకొని ఆయనే వ్యాఘ్రంగా మారిపోయాడు కదా. అలాగే నువ్వు బ్రహ్మము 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 అని చెప్పి అనుకుంటూ ఊరికే అనుకున్నంత మాత్రాన కాదు మిత్రమా, అనుకోని దానికి సంబంధించినటువంటి సాధనను నువ్వు చేస్తూ ఉన్నప్పుడు తప్పకుండా ఆ బ్రహ్మ ఇదిని పొందుతూ ఆ ధ్యానానందాన్ని నువ్వు పొందగలవు. అందుకే ఆ బాబా యొక్క లీలలు ఆయన పుస్తక రూపంలో అందించగలుగున్నారు. అందించ బాబా గారి ఆత్మ సాక్షాత్కార ఫలితమగు పలుకులు బోధలు సమకూర్చుకొనుటకు పూనుకున్నాను. సాయి బాబాయే నాకు ఈ కార్యమును, నా కార్యానికి నన్ను ప్రోత్సహిస్తూ ఉన్నారు అనేటువంటి ఆలోచన ఆయన కలుగుతూ ఉంది. అహంకారమును వారి పాదాలపై ఉంచి సరే కావున నా మార్గము సవ్యమైనదని బాబా ఇహపర సౌఖ్యమును తప్పక దయచేయునని నమ్మి ఉన్నాను.
కాబట్టి నా అంతటా నేను గ్రంథ రచన రాయొచ్చు అని చెప్పి అనుమతిని ఆయన నుంచి పొందేందుకు కొంచెం సందేహిస్తున్నాను, కొంచెం భయపడుతున్నాను నా అసమర్థతకి. అప్పుడు నా తరపున ఒక స్నేహితుడు అన్నా సాహెబ్, ఈ ఎవరు ఆయన చెప్తున్నాడు, ఈ అన్నా సాహెబ్ మీ జీవిత చరిత్ర రాయాలని కాంక్షించుచున్నాడు. నేను భిక్షాటనము చే జీవించు ఫకీరుని, నా జీవిత చరిత్ర రాయనవసరం లేదని అనవద్దు. మీరు సమ్మతించి సహాయపడినచో వారు రాసెదరు, లేదా మీ కృపయే దాన్ని సిద్ధింపచేయును. మీ యొక్క అనుమతి ఆశీర్వాదము లేనిదే ఏదియో జయప్రదముగా చేయలేము. లాక్ చేసేసాడు భగవంతుణ్ణి భక్తుడు. అయ్యా, నేనేదో ఐదిళ్లలో బిషెత్తుకుంటూ జీవించేవాడు, నా గురించి ఏముంటుందిరా మీరు రాసేందుకు చేసేందుకు అని నువ్వు అంటావేమో బహుశా బాబా. అది చనువు, సఖ్యత భక్తి శ్యామకి అటువంటి చనువు బాబా దగ్గర ఉందన్నమాట. అందుకని అన్నాడు, అలా అంటావేమో అని చెప్పి దీన్ని నీ యొక్క అనుగ్రహం ఉంటే అది ఖచ్చితంగా అతనికి సిద్ధిస్తుంది, మీరు అనుగ్రహించండి అని అనుకున్నాడు, ఆశీర్వదించండి అన్న. అది విన్నంతనే సాయిబాబా మనసు కరిగి ఆయనకి ఊది అంటే ఆ యొక్క సమస్త విషయ వాసనలను అనేటువంటి విచారాలను వేసి కాల్చే ధునిలో నుంచి తీసినటువంటి ఆ ఊది ఏదైతే ఉందో అది నుదుటిన పెట్టి ఆశీర్వదించి కథల అనుభవాలను ప్రోగు చేయమనము. అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములను, అదే ముఖ్య విషయములు అనేది మనకు ప్రస్తావన అనేటువంటి విషయంలో అద్భుతమైనటువంటి నిగూఢ తత్వాన్ని మనకి ప్రతి అధ్యాయానికి ముందర మనకు అందిస్తూ వస్తారు ఈ అన్నాసాహెబ్ దబోల్కర్ గారు. వాడు నిమిత్తమా, నేను సహాయం చేస్తాను, వాడు నిమిత్తమాత్రుడే, నేనే నా జీవిత చరిత్రను రాసుకుని నా భక్తుల కోరికలు నెరవేర్చేదను. వారి అహంకారమును నా పాదం విడవవలను, వాడు తన అహంకారమును విడవలను, దాన్ని నా అంటే శరణాగతితో ఉండాలి అని చెప్పి బాబా చెప్తున్నాడు. ఇంకా కూడా అన్నాడు, దాన్ని వారి జీవితంలో ఎట్లు చేసేదరో వారు నేను నేను వారికి నేను మిక్కిలి సహాయపడదును. ఎవరైతే వారి జీవితంలో ఇలా చేస్తారో, వాళ్ళ అహంకారాన్ని తీసి గురుపాదాలకి సమర్పిస్తారో వారిని గురువు అన్నింటా కాపాడుతూ వస్తాడట. నా జీవిత చర్యల వారి నా జీవిత చర్యల కొరకే కాదు, సాధ్యమైనంత వరకు వారి గృహకృత్యములందు కూడా నేను తోడ్పడదును. ఎందరో సాయి భక్తులకు ఇది అనుభవము. అది కళ్ళ కాదు, ఎవరో డబ్బులు ఇచ్చి చెప్పించేవి కాదు, వారి జీవితంలో పొందిన అనుభవాలు కోకల్లలుగా ఉన్నాయన్నమాట. సాధ్యమైనంత వరకు వారి గృహత్యమే వారి అహంకారం పూర్తిగా పడిపోయిన పిమ్మట అది మచ్చునకు కూడా లేకున్నప్పుడు వానిలో నేను ప్రవేశించి నా చరిత్రను నేనే రాసుకుందును. నా కథల బోధలు నిన్ను విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురును. సరే, ఇప్పుడు మన సచ్చరిత్ర చదువుతున్నటువంటి భక్తుల్లో భక్తి విశ్వాసములు ఏ పాటిలో ఉన్నాయి? నాకు ఏదైనా ఆపద సంభవించినప్పుడు బాబా నన్ను రక్షిస్తాడు అనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉందా మనందరికీ? అవి పెరుగుతూ ఉన్నాయా? మొదటి స్థాయిలో ఉన్నప్పటికీ ఇప్పటికీ మనలో పెరుగుతున్నాయా? ఇవన్నీ ఉండాలి. నా కథల బోధలు విన్న భక్తులకి వారు ఆత్మసాక్షాత్కారమును బ్రహ్మానందం నీవు తోచిన దాన్ని నీవు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించకము. చక్కగా చెప్పాడు. ఇది ఊరికే ఏదో రాసేసాడు చేసేసాడు అంటాం కదా, నీకు తోచిందేదో అదే నిజం అనుకోవద్దు నాయనా, దాన్ని ఇతరుల అభిప్రాయంలో కొట్టివేయుటకు ప్రయత్నించకము. ఏ విషయమైనా కూడా కీడు మేలు ఎంచు వివాదము కూడదు చెప్పాడు, పడేశాడు బాబా. అది కీడా మేలా అని ముందర నీ అభిప్రాయాన్ని వ్యక్తపరిచినప్పుడు అది ఇతరుల్లో కూడా ఎలాంటి స్పందన ఉందనేది ముందర గ్రహించు, తర్వాత నీ చర్యను మొదలెట్టు. అంతేగాని వాదం ఇట్లా ఇక్కడ ఈ వివాదం కూడదు అనగానే ఆయనకి గుర్తొచ్చేసింది, ఈ అన్నాసాహెబ్ దబోల్కర్ అనేటువంటి ఈయనకి హేమట్ పంతు అనేటువంటి బిరుదు ఎందుకు ఇచ్చారు ఏంటి అనేసి వంటిది. నానాసాహెబ్ చందోర్కర్తో ఈయన దా కాకాసాహెబ్ దీక్షిత్ నానాసాహెబ్ చందోర్కర్తో వీళ్ళతో స్నేహంగా ఉన్నాడు. ఆ స్నేహంతో సాంగత్యం చేత ఈయనకి షిరిడీ వెళ్ళి రమ్మని వాళ్ళు ఎన్నోసార్లు చెప్పారు, కానీ ఈయన ఇష్టపడ్డు. సరే, అయినప్పటికీ జబ్బు తగ్గలేదు. తను తుదకు వాని గురువును పిలుచుకున్న, అంటే తన స్నేహితుని కుమారుని రక్షించినటువంటి గురువు ఆవశ్యకత ఏంటి, నేను ఎందుకు దర్శించాలనేటువంటి ఆలోచనలు హేమట్ పంతులో ఉన్నాయి. తర్వాత ఎప్పుడో మళ్ళీ నానాసాహెబ్ను గురువు మనకు ఏమి చేయ సహాయం చేయనప్పుడు నేను షిరిడీ ఎలా పోవాలను అని భావించి షిరిడీ ప్రయాణం మానుకున్నాను. కానీ నానాసాహెబ్ అది కానున్నది కాక అదే ఎవరి జీవితంలో అయినా ఏమి జరగాలో అది జరిగి తీరుతుంది. మనం ఎంత ప్రయత్నించినా కొన్ని జరగవన్నమాట. అది ఈ క్రింది నానాసాహెబ్ చందోర్కర్ ప్రాంతీయ రెవెన్యూ అధికారి ఉద్యోగరీత్యా ఒకనాడైన వసయికి పర్యటన పోయాడు. అప్పుడు నన్ను చూసి షిరిడీకి పోకుండా ఉండేందుకు నాకు నాలుగు చివాట్లు పెట్టి, ఇదిగో బాంద్రా లోకల్ బండి వచ్చింది, దానిలో కూర్చొని బాంద్రా వచ్చి నన్ను పిలిపించి షిరిడీ ప్రయాణం వాయిదా వేసినందుకు నాపై కోపించాడు. నానా చెప్పింది సంతోషదాయకంగానూ సమ్మతంగా ఉంది. అందుచే నా రాత్రియే షిరిడీకి పోవని నిశ్చయించితిని. సామాన్లు బండి కట్టుకుని రైలు ఎక్కిపోవాలనుకున్నాను. అటులనే దాదరు టిక్కెట్ కొని రైల్లో ఎక్కి కూర్చుంటేనే బండి ఇక బయలుదేరినగా ఒక మహమ్మదీయుడు ఒక వచ్చి ఎక్కడికి పోచున్నావు అని అడిగాడు సరంజామా అంతా చూసి. నేను ఆయన ఏం చెప్పాడు, నా ఆలోచన వారికి చెప్పాను. వెంటనే అతడు అన్నాడు, దాదరు స్టేషన్లో దిగవద్దని, ఎందుకు అనగా ఆ మన్మాడు అది మెయిలు దాదర్లో ఆగదని, అదే రైలు ఇంకా ముందుకు పోతే బోరీబందర్ స్టేషన్లో దిగవమని సలహా ఇచ్చాడు. సరే, అలా కానీ అలా ఆయన ఆ సలహా ఇచ్చి ఉండకపోతే నేను అనుకున్న సమయానికి షిరిడీ చేరి ఉండేవాడిని కాను. అప్పుడు ఇంకా ఈయనలో ఉన్నటువంటి ఆలోచనలకి ఇంకొంచెం ఊతం అందేదనమాట. కానీ అలా కాకుండా చేశారు. ఇక్కడ విషయం షిరిడీ అనేక సందేహములు కూడా కలిగి ఉండే, కానీ నా అదృష్టవశాత్తు అది అట్లు జరగలేదు. మరుసటి దినం నేను సుమారు తొమ్మిది పది గంటల మధ్యలో షిరిడీకి చేరాను. అక్కడ చేరగానే అక్కడ దీక్షితున్నాడు. వాళ్ళందరూ కూడా సాటే వాడ ఒక్కటే ఉంది, దీక్షిత్ కనిపెట్టుకుని ఉన్నాడు ఈయన వస్తాడని అన్నాడు. సాటేవాడ ఒకటే ఉంది. ముందు బాబా వాడా చివరున్నాడు, నువ్వు దర్శనం చేసుకోవయ్యా పోయి అని చెప్పి చెప్పాడనమాట. చెప్పి ఎక్కడున్న తాత్యా సాహెబ్ నూల్కరు బాబా వాడా చివరున్నాడు, దర్శనం చేసుకోమని చెప్పారు. ధూళి దర్శనం అంటారన్నమాట, ఇప్పటికీ మనకి షిరిడీలో ఉంది. అలా దర్శనం చేసుకుంటాడు. దర్శనం చేసుకున్నప్పుడు ఆ మొట్టమొదటి దర్శనంలోనే ఆయన అమితానందభరితుడైపోతాడనమాట. తనని ఎవరైతే బలవంతంగా ఇక్కడికి ప్రోత్సహించి ఇక్కడికి పంపారో ఆ స్నేహితులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాడు మన ఈ యొక్క అన్నాసాహెబ్ దర్జు దాభోల్కర్. నేను అసలు వారిని నిజంగానే స్నేహితులుగా భావించాను, వారి రుణాన్ని నేను తీర్చుకోలేను, వారిని జ్ఞప్తికి తెచ్చుకొని వారికి నా మనసులో సాష్టాంగ ప్రణామం చేశాను. నాకు తెలిసినంత వరకు సాయిబాబా దర్శనం వల్ల కలుగు చిత్రమేమనగా మనలో ఉన్న ఆలోచనలు మారిపోవును. వెనుకటి ప్రారబ్ధ, ఇప్పుడు అంటున్నాం కదా ప్రారబ్ధ కర్మ, ఆ ప్రారబ్ధ కర్మల యొక్క బలం తగ్గుతుందట. క్రమంగా ప్రపంచమునందు కూడా విరక్తి కలుగుతుంది. ఈ యొక్క ప్రపంచ విషయాల యందు విరక్తి కలిగినప్పుడు మనిషికి ఇంకేమవుతుంది, తనలో తను ప్రవేశించేదానికి తాళం చెవి దొరికి, నా పూర్వజన్మ సుకృతం చే నాకు ఈ దర్శనం కలిగింది అని భావించి సాయిబాబాను చూసినంత మాత్రాన ఈ ప్రపంచమంతయు సాయిబాబా రూపంగా మారిపోయింది. సరే, ఇక్కడ ఆయన వాడాలో తీవ్ర వాగ్వాదం జరుగుతుంది. ఆ విషయాన్ని మనం తదుపరి వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.